సీజ్ చేసినప్పటి నుంచి అవుట్పుట్ ఎంత వచ్చింది ఆ రికార్డ్స్ కాదండి లేవు అందులో కరెక్ట్ గా మూడు వేల మీకు ఇప్పుడు సపోజ్ ఇట్లా వెళ్ళిపోయింది మీరు ఇవన్నీ చెక్ చేయబోయి ఈ బ్యాగ్స్ లో కోకే ఉందని మీకు ఉందా ఎలా చెక్ చేస్తారు మీకు ఇంకొకళ్ళు ఉంటే అలా కాదు ఇది మీకు కంప్లీట్ గా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ మీకు అర్థం అవుతుంది కదా మరి మీరు అలా అలా ఈజీగా అలా ఒప్పుకుంటారు మీరు కాదు అందరూ ఇలా కన్వీనియంట్ గా మాట్లాడతారు అట్లా కన్వీనియం క్లోజ్ ద చెక్ పోస్ట్ ఇన్ ద నైట్

ఎగ్జాక్ట్లీ టోల్ టు క్లియర్ ఆల్ ఎవ్రీ వీక్ చెక్ పోస్ట్ కి డ్యూటీ వేస్తున్నాం సార్ ఆ చెక్ పోస్ట్ డ్యూటీ నుంచి మనకు పంపుతున్నారు సార్ ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిందంటే క్లియర్ అయినట్టు సార్ మా డ్యూటీ ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిన తర్వాత ఇక్కడ గేట్ దగ్గర అది చూసుకుంటున్నాం సార్ దాటిన తర్వాత సో అది ఎప్పుడైతే ఆ లోపలికి చెక్ వేసి దాటి వచ్చినా అవి వాటి వరకు ఎలా చేస్తాం సార్ ఇష్యూ వచ్చిన తర్వాత సార్ అలా కాదు ఇప్పుడు మీరు దీంట్లో మీకు ఇది ఏముంది దీని నుంచి ఏమైనా జరగచ్చు కదా పోలీస్ అన్న డిఎస్పీ గారు ఉన్నారా ఆర్ యూ పార్ట్ ఆఫ్ దిస్ డజ్ కమాండ్ కమాండ్ అయ్యో పవ్ డస్ డస్ట్ కమాండ్ అయ్యో పవ్యూ హౌ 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 కమ్ యు యు పో ఇట్ ఇస్ మినిస్టర్ మినిస్టర్ సేయింగ్ లైక్ బీన్ స్మగ్లింగ్ డీన్ కేసెస్ రిజిస్టర్ చేశారు మళ్ళీ ఎట్లా అవుతున్నాయి కాదు మీ మీరు బాధ్యత వహిస్తా మీరు ఎలా వదిలేస్తారు ఇవన్నీ నెక్సెస్ అనుకుంటారు కదా మీరు కూడా వదిలేస్తారు ఇది మీద స్టార్ట్ చేశారు ఇది ఇది లవాన్ పేరు మీద చేస్తాం అగర్వాల్ అగర్వాల్ ఆయన సీజ్ చేశారా బీబో లవాన్ వీళ్ళంతా మానసాకి సప్లై చేస్తున్నారు ద్వారా కాకినాడకు వచ్చినప్పుడు లేదంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము చేసిన ఈ పర్యటనలో కానీ హోప్ ఐలాండ్ ఆధారం చేసుకొని చాలా రైస్ స్మగ్లింగ్ జరుగుతుంది అసలు హోప్ ఐలాండ్ ఎలా ఉంటుంది ఏముంటుందన్న ఆ రోజు డ్రోన్ విజువల్ కూడా మేమే తీయించాం ఆ రోజు మమ్మల్ని ఎలవ్ ఎవరు ఎలవ్ చేయకపోయినా కానీ యువత ఉత్సాహవంతమైన యువత వెళ్ళి డ్రోన్ విజువల్ మన మనోహర్ గారి ఆధ్వర్యంలో ముందు తీసుకెళ్ళి రిలీజ్ చేసాం ప్రపంచాన్ని తెలియజేసాం అలాగే ఎన్నికల సమయంలో కొండబాబు గారు కానీ మనోహర్ గారు కానీ మిగతా తూర్పుగోదావరి జిల్లా నాయకులందరం కూడా రాష్ట్ర నాయకులందరూ కూడా ఇది ఒక స్మగ్లింగ్ ఒక హబ్ అయిపోయింది నేను నిలవరించాలి ఇక్కడ నుంచి చాలా సందర్భాల్లో నేను మాట్లాడుతున్నప్పుడు ఉదాహరణకి నేను ముప్పై ఒకవేళ మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు దీని గురించి ఎవరు మాట్లాడట్లేదంటే ముందు నన్ను చాలా వెటకారం చేశారు దోషం చేశారు అది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆ పార్లమెంట్లో చెప్పినప్పుడు కానీ అది నిర్ధారణ కాలేదు అందుకే రీసెర్చ్ చేయకపోతే వచ్చే సమస్యలు ఈరోజున మేము కూడా లాస్ట్ మేము వచ్చి దాదాపు ఆరు నెలలు వస్తూ ఉంది ఈ ఆరు నెలల కాలంలో మేము ప్రపంచ ప్రజలకు చాలా మాట ఇచ్చాం మేము సంస్కరణలు పట్టుకురావాలి అవినీతిని అరికడతాం పారదర్శకత ఉండదు పాలనని అలాగే వెండెట్ట పాలన పగ ప్రతీకారాలతో ఉండదు అదే నిలబడ్డాం అలా అని చెప్పి తప్పులు చేస్తూ వెళ్తూ ఉంటే వాళ్ళని కూర్చొని ఉపేక్షించేది లేదు నాది మనోహర్ గారు సివిల్ సప్లైస్ మంత్రిగా వారు అనేక పర్యాలతో ఆకస్మిక తనిఖీలు జరిపి దాదాపు ఇప్పటికీ యాభై ఒక్క వేల టన్నులు ఈ మనకి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్కి సంబంధించిన ఈ బియ్యాన్ని అని పట్టుకోగలిగారు గోదాం దాదాపు థర్టీన్ గోడౌన్స్లో కొండబాబు గారు కొన్ని సంవత్సరాలు నేను చెప్తా ఉన్నారు స్మగ్లింగ్ని అరికట్టాలి అవినీతికి మయమైపోయింది కాకినాడ పోర్ట్ అని దీని వెనక కాకినాడ పోర్ట్ ఇస్ బికమే ఫ్రీ ఫర్ ఆల్ అని చెప్పారు ఇందాక ఇది ఎలా ఉందంటే ఇప్పుడు వెళ్ళి చూస్తే దీనికి ఉదాహరణకి ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ అంటే నేను జస్ట్ టు బి మోర్ అథారిటీ ఐ మీన్ అథెంటిక్ ఐమ్ సేయింగ్ మీకు ఇది కొంచెం చదివి చెప్తున్నాను ఇది మీకు కాకినాడ పోర్టుకి రోజుకి వెయ్యి నుంచి పదకొండు వందల ల్యారీలు వస్తాయి ఇది ప్రపంచంలో వివిధ ప్రాంతాలకి ఎగుమతి బియ్యం ఎగుమతి చేసే ఆ పోర్టులో చాలా కీలకమైంది కానీ ఇంత పెద్ద పోర్టుకి ఇందాక మన ఈ కస్టమ్ మన వాళ్ళ సెక్యూరిటీ అధికారిని అడుగుతూ ఉన్నాను ఎంతమంది ఉన్నారు మీ దగ్గర అంటే వెయ్యి నుంచి పదకొండు వందల ల్యారీలు వెళ్ళే ఈ పోర్టుకి పదహారు మంది సెక్యూరిటీ అంటే ల్యారీకి ఎంతమంది ఉన్నారు మీరు అర్థం చేసుకోండి అసలు విచిత్రంగా మనోహర్ గారు పట్టుకొని కేసులు పెట్టి అధికారులకి చెప్పినా కానీ అటు పోలీస్ కానీ రెవెన్యూ కానీ సివిల్ సప్లైస్ రెవెన్యూ సివిల్ సప్లైస్ కానీ యాక్షన్ చాలా నామమాత్రంగా తీసుకుంటా ఉన్నాను నేను చాలా సందర్భాల్లో ఆయన అడుగుతా ఉన్నాను క్యాబినెట్ మీటింగ్స్లో అడిగాను ఏం జరుగుతుందని నేను ఒకటే ఏం చెప్పానంటే ఇందాక మన మనోహర్ గారికి వీళ్ళకి మనం ఏ యాక్షన్ కనుక మనం ముందుకు తీసుకెళ్ళకపోతే వీళ్ళు ఇన్ని మాటలు చెప్పి దీన్ని ఏమి ముందుకు తీసుకెళ్ళలేదేంటి అన్న అపవాదం మనందరి మీద ఉంటుంది మన ఇంటెన్షన్ వేరు జరుగుతుంది వేరు మన యాక్షన్స్ దాని కాన్సిక్వెన్సెస్ సరిగ్గా వీళ్ళు సహకరించట్లేదు ఇది ప్రజలు దృష్టిలో పెట్టాలి ఇది నిన్న ఢిల్లీ నుంచి వచ్చి